మీడియా మిత్రులందరికీ నమస్కారం.
సార్, ఈ ఎనర్జీ సరిపోవట్లేదు, ఇంకొంచెం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ప్రేక్షక అభిమానులకి, nani గారి అభిమానులకి అందరికీ పేరు పేరున thanks చెప్తున్నానండి. ఎందుకంటే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే చెప్పాను నేను, ఈ సినిమా నేను చూశాను, కాన్ఫిడెంట్గా చెప్తున్నా, పెద్ద సక్సెస్ అవుద్ది సినిమా అని చెప్పా. అట్లానే ఈరోజు రిజల్ట్ కూడా అలాగే ఉంది. ఈ సినిమాలో sj suryah గారు చించేశారని చెప్పా. మీరందరూ చించారా లేదా చెప్పండి. మొట్టమొదటిగా ఈ కథ రాసుకోవడం, ఈ క్యారెక్టర్లు క్రియేట్ చేయడం, ఇంత బాగా తీయడానికి కారణమైన వివేక్ గారికి నేను మొట్టమొదటిగా thanks చెప్తున్నానండి. తర్వాత న్యాచురల్ స్టార్ nani గారికి ఇంత మంచి కథని, ఇంత మంచి డైరెక్టర్ని నాకు అప్పచెప్పారు. నిన్ను కోరి తర్వాత మళ్ళీ రెండో హిట్, రెండో సక్సెస్ తీసుకొచ్చిన nani గారికి కూడా thanks చెప్తున్నానండి. ప్రియాంక మోహన్ గారు చాలా బాగా చేసింది ఆవిడ, ఒక సాఫ్ట్ కానిస్టేబుల్ ఆవిడ. సాయి కుమార్ గారు కూడా చాలా బాగా చేశారండి. సార్, మీకు నేను సినిమా చూసే మీకు కాల్ చేసి ఫోన్ చేసి చెప్పాను, మీరు చాలా బాగా చేశారు సార్ సినిమాలో, అద్భుతంగా ఉంది సార్, మీకు మంచి పేరు వస్తుంది సార్ అని చెప్పాను. అలాగే మా అన్న శివాజీ రాజా గారు, ఇంకా పేరు పేరున చేసిన ఆర్టిస్టులు, టెక్నీషియన్లు, అసిస్టెంట్ డైరెక్టర్లు, మేనేజర్లు అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ముఖ్యంగా ఈ సినిమాకి అంతా ఒక ఎత్తు అయితే మ్యూజిక్ డైరెక్టర్ జేక్స్ బి జాయ్ గారు, ఆయనంటే ఇందాక ఎవరో అన్నారు థియేటర్ దడదళ్ళు ఆడిపోయిందని, నిజంగానే దడదళ్ళు ఆడిచ్చేసాడు ఆయన. ఇంతకు మించి నాకేం మాట్లాడట్లేదండి.
Thank you sir, thank you so much. మీరు ఎంత సంతోషంగా ఉన్నారో మీ మాటలు వింటుంటేనే మాకు అర్థం అయిపోతుంది. మిగతా మాటలన్నీ ఇంకా బోల్డ్ అని సక్సెస్ మీట్స్ ఉంటాయి, అప్పుడు కూడా మాట్లాడుకుందాం.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.